ఏమొచ్చినారు?
ఇదిగో డబ్బులు.
ఎంత?
యాభై వేలు.
యాభై? నేను అడిగింది ఎంత? మిగతా యాభై ఎవరిస్తారు?
మేము కూడా కూలి పనులు చేసుకుంటే వాళ్ళమే కదా.
మా చెల్లెలు ఫోన్ చేస్తే వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకొచ్చినాం, మా దగ్గర లేకపోతే.
ఈ డబ్బులు తీసుకొని ఇక్కడి నుంచైనా మా చెల్లెల్ని బాగా చూసుకో.
చేసుకున్నప్పటి నుంచి ఒకటే బాధలే పడింది ఆ పాప. ఇక్కడి నుంచి అయినా మడసంగా చూసుకోపా.
చూసుకుండే సంగతి మళ్ళా మీరిచ్చేదాన్ని బట్టి ఉంటుంది, చూసుకునేది లేనిది. ఆ సంగతి మళ్ళా చూద్దాం. మిగతా యాభై ఎప్పుడు ఇస్తారు? చూడండి, మీకు ఒకే విషయం చెప్తాడా, మిగతా యాభై వేలు తెస్తే మీ చెల్లెలు అన్నం తింటుంది, లేదనుకో నా చేతిలో తన్నులు తింటుంది. కొత్తగా నిన్నే రెండు బెల్టులు తెచ్చిన, అవి ఇరిగిపోకుండా ఉండాలంటే మీరు యాభై వేలు ఇయ్యాల.
ఎన్ని రోజులని మా చెల్లెల్ని ఏడిపించుకొని తింటావురా నువ్వు?
నువ్వు జీవితంలో మారవారా?
నువ్వు ఇంటికాడ ప్యాంట్ వేసుకుని అక్కడక్కడ తిరుగుతుంటే ఆ పాప కూలికి చంపుతున్నావు కదరా.
ఎన్నాళ్ళకి నీతో ఈ బాధలు పడుతుందిరా పాప.
సచ్చే వరకు.
ఏయ్, నా చెల్లెల్ని అంత మాట అంటావరా నువ్వు? ఏయ్,
ఏయ్ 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 నన్నే కొడతారా? మీ చెల్లెల్ని వదిలేస్తా.
నువ్వు వదిలేసేదిరా, మా చెల్లెల్ని తీసుకొని మేమే పోతాము.
ఎంతో అపురూపంగా పెంచుకుంటాం రా పాపని. నీ అట్లా వనికిచ్చి ఆ పాపకు ఆ కర్మ రాసిందిరా.
ఏయ్, నీ గోడు తప్పోతే ఆ పాప ఈ రోజు నుంచైనా ప్రశాంతంగా బతుకుతుందిరా.
ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిందిరా పాప. ఈ రోజన్నా ప్రశాంతంగా నిద్రపోతుంది.
ఏయ్, మా చెల్లెలు ఏడితే మా కళ్ళల్లో రక్తం కారుతుందిరా.
ఈ గుండె పిండేసినట్టు అవుతుందిరా.
ఆ పాప నిన్న ఫోన్ చేసి చచ్చిపోలా అన్నయ్య అనిందిరా. నాకు గుండెలు పిండేసినట్లు అయిపోయిందిరా.
నేను చచ్చిపోతానని అంటే ఆ పాప మేము నిజంగా చచ్చిపోయినాం రా.
నన్ను కాదని పోతే అది ఎట్లా బతుకుతుందో నేను చూస్తా.
ఇద్దరు అన్నాయిలు ఉన్నారు మా చెల్లెలకు, అది గుర్తుపెట్టుకో.
ఏయ్, అది మర్చిపోవద్దు నువ్వు.
నీ దగ్గరుంటే ఆ పాప ఎప్పుడైనా కానీ మాకు దక్కదంగా.
ఎప్పుడైనా వీడు చంపేస్తాడన్నయ్య వీడు.
ఆ పాప పనికి పోయింది కదా, అట్లే పిలుచుకొని పోతాము. ఎవరంటే పోతాడో చూస్తాంలే. చూడే పారా పా పా.
రాని.
చూసినా పోన్రా, ఎంతమందిని చూసింటా ఇట్లా వాళ్ళని. పిలిచబోండి, లాస్ట్కైనా నా తాకు పిలిచకరాల్సిందే, మీకు దిక్కే లేదు.